హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో మస్క్ మిలాన్తో ఫ్రూట్ పంచ్ని చాలా ఈజీగా అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా మస్క్ మిలాన్ ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో కోసం అంటే షెల్లో మస్క్ మిలాన్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కట్ చేసుకున్నానండి. లేదు అనుకుంటే మధ్యగా కట్ చేసేసి మొత్తంగా ఇలా పిక్కల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మస్క్ మిలాన్ సీడ్స్ని వేరేగా ఒక జాలీలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తంగా జ్యూస్ అనేది సెపరేట్ అయ్యే వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. ఇందులో జ్యూస్ అనేది కాస్త థిక్గా ఉంటుంది. సో ఇప్పుడు మిగతా మస్క్ మిలాన్ పల్ప్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా స్పూన్తో మొత్తంగా తీసేసుకోవాలి. మరి వైట్ పార్ట్ వచ్చేంత వరకు తీస్తే కనుక కాస్త చేదనేది వస్తుంది. అలా కాకుండా ఇలా ఎల్లోయిష్లో ఉన్నదే తీసేసుకోవాలి మొత్తంగా. చూసారా, షెల్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పల్ప్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు పంచదార, అలానే 2 కప్పుల వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకుంటున్నానండి, మీగడతో సహా. ఒకవేళ చిక్కటి పాలు అనేవి లేకపోతే ఐస్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పాల పౌడర్నైనా వేసుకొని మొత్తంగా బాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి జ్యూస్ అనేది చాలా క్రీమీగా థిక్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ జ్యూస్ని కాస్త ఈ షెల్లోకి వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఒంట్లో ఎంత వేడి ఉన్నా కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఈ సమ్మర్లో ఒకసారి ఈ ఫ్రూట్ పంచ్ని ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కాస్త మస్క్ మిలన్ ముక్కల్ని అలానే కాస్త సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుంటున్నానండి. సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి వేడి నీళ్ళలో బాయిల్ చేసుకోవాలండి. అంటే మనకు సగ్గుబియ్యము వైట్ కలర్ అంటే ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని ఒక 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఇందులోకి ఫ్రూట్స్ అనేవి ఎలాంటివి అవైలబుల్లో ఉంటే ఆ ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. బనానా, యాపిల్ ఏవైనా కూడాను. ఇక్కడ నేను పోమోగ్రానైట్ సీడ్స్ వేసుకున్నానండి. వీటిని మొత్తంగా వేసుకొని కలుపుకున్నాక ఇందులోకి మ్యాంగో ముక్కలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా మ్యాంగో ముక్కలను వేసుకోవడం వల్ల మనం ఇంకా ఎక్స్ట్రాగా ఎటువంటి ఫ్లేవర్స్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాంగో ఫ్లేవర్ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది సమ్మర్లో. ఇలా వేసుకున్నాక ఇందులో ఇంకాస్త పోమోగ్రానైట్ పిక్కలను వేసుకొని పైన టూటీ ఫ్రూటీ అలానే డ్రై నట్స్ ఉంటాయి కదా, కాజు నట్స్ అలానే ఆల్మండ్ ఇంకా పిస్తా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇలానే ఒక 1 అవర్ ఫ్రూట్ పంచ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా చల్ల చల్లగా క్రీమీగా ఉంటుందండి ఫ్రూట్ పంచ్.